కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీ కైవసం చేసుకుంది. కొలగాని శ్రీనివాస్ మేయర్ గా, సునీల్ రావు డిప్యూటీ మేయర్ గా ఎన్నికయ్యారు. బీఆర్ఎస్ ఎటువైపు మొగ్గు చూపకుండా తటస్థంగా ఉండటంతో బీజేపీ అభ్యర్థి 34 ఓట్లతో విజయం సాధించారు. దీంతో మొదటిసారి కరీంనగర్ మేయర్ పీఠాన్ని బీజేపీ దక్కించుకుంది. కరీంనగర్ కార్పొరేషన్ పై బీజేపీ జెండా ఎగరడంతో ఆ పార్టీ శ్రేణులు ర్యాలీ నిర్వహించి సంబరాలు చేసుకున్నారు. కరీంనగర్ మేయర్ పీఠం బీజేపీకి రాకుండా అన్ని పార్టీలు ఏకమయ్యాయని కేంద్ర మంత్రి బండి సంజయ్ విమర్శించారు. కంటికి కనిపించని కుట్రలు ఎన్నో జరిగాయని ఆరోపించారు. వారి కుట్రలన్నింటినీ కరీంనగర్ ప్రజలు గమనిస్తూనే ఉన్నారని హెచ్చరించారు బండి సంజయ్.
ధర్మం వైపే, ప్రజాస్వామ్యమే ఎప్పుడు గెలుస్తుందన్న విషయం ఈరోజు స్పష్టమైంది. ఏదో దారిన భారతీయ జనతా పార్టీని రాకుండా చేయాలని చెప్పి ఈ ప్రజా తీర్పును పక్కకు పెట్టి కుట్రలతో గెలవాలని చెప్పి అడ్డుకోవాలని చెప్పి ఇలా వాళ్ళు ప్రయత్నం చేశారు. చాలా మంది ప్రయత్నం చేశారు. అన్ని పార్టీలు ఒకటనే, Congress party, MIM party, BRS party అందరూ ఒకటే నడిచాడు. అధికార దుర్వినియోగం, మా చేతిలో అధికారం ఉంది, భారతీయ జనతా పార్టీకి 30 గెలిచినా ఇండిపెండెంట్ సపోర్ట్ ఉన్నా కూడా ఏదో రకంగా మభ్యపెట్టి బెదిరించి కాకుండా చేస్తామని చెప్పి 2 రోజుల పాటు రాష్ట్ర ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు, ఎమ్మెల్యేల వరకు కూడా అందరూ ఒకటే. ఈ పార్టీ ఆ పార్టీ అని కాకుండా భారతీయ జనతా పార్టీ తప్ప మిగతా పార్టీలన్నీ ఒకటై 2 రోజుల పాటు మమ్మల్ని ఏ విధంగా అడ్డుకునే ప్రయత్నం చేసిండ్రో ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజలు చూసిండ్రు.